ఇదిగోండి వదిన మరదల గాజులు పెట్టనీకైతే మా మేనత్త కూతురు అండి. తను ఆ అక్క అయితే వచ్చిందండి. తనకైతే నాకు బ్యాంగిల్స్ అయితే పెట్టిందండి. సండే రోజు వస్తాననేసి వచ్చింది తను. సండే రోజు కొంచెం నేను లేట్గా లేచి కొంచెం పనులు అయ్యేటప్పుడు కొంచెం లేట్ అయిందండి. దాంతో ఆ అక్క అంత ఓపిక కూర్చుంది, కూర్చొని నాకు బ్యాంగిల్స్ వేసి నాకు వేయించినాక వెళ్ళింది. ఇగో నేను కూడా మన కలెక్షన్ శారీ అయితే పెట్టానండి. ఇగో పట్టు చీర చాలా సాఫ్ట్గా సూపర్గా ఉంటుందండి శారీ మాత్రం. ఇగో ఇదే రోజు నేను హడావిడిగా సండే కదా అనేసి మా వారితో నేను బ్యాంగిల్స్ పెట్టడానికి మా వదినమ్మ దగ్గరికి అయితే వెళ్ళానండి. తిని వచ్చేసి మా రెండో పెద్దనాన్న కోడలండి. వీళ్ళ మ్యారేజ్ అప్పుడు మా మమ్మీ అయితే నాకు ఒకటే మాట చెప్పిందండి, వదినమ్మ వదినమ్మ అని పిలవాలి, అమ్మ అంటే తల్లి తర్వాత తల్లి రా అనుకుంటా అనేసి. మేమైతే తనతో అలాగే ఉన్నామండి. ఆ వదినమ్మ కూడా మాతో ఎంతో ప్రేమగా ఉంటుంది. మేము ఇప్పటికి కూడా చాలా హ్యాపీగా కలిసి ఉంటామండి. మాలో ఎంతమంది కలిసి ఉంటారో ఒక లైక్ వేసి చెప్పండి నాకైతే. చూడండి, తల్లి తర్వాత తల్లి అంత స్థానం అయితే నేను ఇచ్చాను.